ఓం గంగణపతయనమ శ్రీమాతయ నమ ఐం సరస్వత్యే నమ శివాయ గురువే నమ ఓం గాయత్రి పరాంబికాయ నమ క్రీ మహాకాళికాయ నమో నమ ఓం నమ శివాయ శివాయ గురువే నమ ఓం నమో భవత మేధా దక్షిణమూర్తయి మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయజ్చస్వా క్రీ కృష్ణాయ గోవిందాయ గోపీజనవలవాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమ జయ గురుదత్తాత్రేయ నమ యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం అండి నేను కాలపర్తి శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ యొక్క జ్యోతిష్ శాస్త్ర ప్రామాణికంగా గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి ఏ రకంగా అనేది ఉంటుంది మాస ఫలితాల్లో భాగంగా మనమంతా కూడా రోజున వివాహ యోగం కోసం శీఘ్ర వివాహ యోగము ఆలస్య కళ్యాణానికి కారణాలు మరియు ఏం పరిష్కారం ఆచరిస్తే కనుక కళ్యాణ యోగం సిద్ధిస్తుంది వంశాభివృద్ధి కలుగుతుంది తద్వారా పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది వీడియోలంతా కూడా ఎవరికైతే కనుక జాతకరీత్యా ఈ యొక్క గ్రహ దోషాలు కానీ గ్రహ ప్రభావం కానీ ఈ యొక్క దోష పరిహారం అంతా కూడా చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా మీ జాతకాన్ని ఈ యొక్క జ్యోతిష సిద్ధాంతులతోటి జ్యోతిష పండితులతోటి ఈ యొక్క నిరూపణ చేసుకొని దానికి నిర్ధారణ చేసుకొని దోష పరిహారం అంతా కూడా చేసుకోవడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా శీఘ్ర కళ్యాణ యుగము ఆలస్య కళ్యాణం అనేది కారణాలన్నీ చూసుకుంటే కనుక ప్రధానంగా లగ్న చక్రవశాత్తు కళ్యాణ యోగానికి కారణమైన గ్రహాలు ఏంటిదంటే లగ్నానికి లగ్నాధిపతి సప్తమాధిపతి మరియు ద్వితీయాధిపతి ఇక్కడ కుటుంబ స్థానాధిపతి ఇట్లా కార కారణాలని చెప్పేసి అది అంటారు జ్యోతిష్య భాషలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మరియు పూర్వ స్థానాన్ని కూడా కేంద్రంగా చెప్పుకోవడం జరుగుతుంది మరియు ఏకాదశ స్థానము పంచమ స్థానం అని చెప్పేసి చెప్పుకోవడం జరుగుతుంది ప్రధానంగా వివాహ యోగానికి స్త్రీలకైతే కనుక ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు చంద్రభగవానుడు బృహస్పతి ఈ యొక్క శుక్రుడు కూడా కలత్రకారకుడు అవుతారు ప్రధానంగా చూసుకుంటే ఈ గ్రహాలు యోగకరంగా ఉన్నప్పుడు దశ అంతర్దశలో ఈ గ్రహాలు యోగించినప్పుడు కళ్యాణ యోగం అవుతుంది పురుషులకైతే చూసుకుంటే కలత్రకారకుడైన శుక్రుడు యోకరంగా ఉండాలి గురువు యోకరంగా ఉండాలి ఇక్కడ చూసుకుంటే సప్తమాధిపతి యోకరంగా ఉండాలి చంద్రుడు యోకరంగా ఉండాలి ఈ గ్రహాలన్నీ కూడా బలంగా ఉన్నప్పుడు గోచారీత్య బలంగా ఉండాలి జాతకంలో కూడా యోగం ఉండాలి ఈ యొక్క యోగం సిద్ధించినప్పుడు అనేది మీరు చేసుకున్న పూర్వకర్మ పుణ్య ఫలితాన్ని అనుసరించి మరియు వచ్చే వధువు యొక్క పూర్వపుణ్యాన్ని అనుసరించి జాతకం అనేది కుదరడం జరుగుతుంది సంబంధం అనేది కుదరడం జరుగుతుంది వివాహయోగం అనేది సంబంధం కుదరడం జరుగుతుంది ఈ యొక్క పరిష్కారం అంతా కూడా ఆచరించుకోవడం దానికి పరిష్కారం చేసుకోవడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అసలు ఆలస్య కళ్యాణానికి కారణం ఏంటిదంటే ప్రధానంగా చూసుకుంటే పూర్వకర్మ సిద్ధాంతం అనేది ఉంటుందన్నమాట జన్మ జన్మాంతరంలో ఒక పది జన్మల కర్మశేషం కావచ్చు పూర్వ జన్మలో చేసుకున్న కర్మశేషం కావచ్చు ఆ దుష్కర్మ అయి ఉండొచ్చు పాపకర్మ అయి ఉండొచ్చు ఏ కర్మ అనేది నిరూపణ చేసుకోవాలి దానికి నివారణ చేసుకుంటూ ఉండాలి మరియు ఇక్కడ చూసుకుంటే వంశానికి అంతా కూడా పూర్వీకులు కారణమవుతారు నవమ స్థానం కేంద్రంగా చెప్పుకోవడం జరుగుతుంది మరియు నవాంశ కూడా కేంద్రంగా చెప్పుకోవడం జరుగుతుంది ఈ యొక్క స్థానం అనేది పూర్వ పుణ్యస్థానం పూర్వీకుల యొక్క స్థానం పూర్వీకుల యొక్క ఆశీర్వాద ఫలితం వల్లే శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా నవమ స్థానాన్ని కేంద్రంగా చూసుకోవాల్సి ఉంటుంది మీకేమైనా పితృశాపమా పితృదోషం కానీ ఉందా పితృ ఈ యొక్క బాధలు ఏమైనా ఉన్నాయా ప్రధానంగా చూసుకుంటే కొంతమందికి పితృశాపాల వల్ల ఆలస్య సంతానాలు అవుతూ ఉండడం మరియు కళ్యాణం అనేది మగవారికి చూసుకుంటే ఆలస్యంగా అవుతూ ఉండడం మరియు స్త్రీలకు చూసుకుంటే వైదవ్య దోషం అనేది ఉండడం ఇదే జరుగుతూ ఉంటుంది లేకపోతే వందత్వ దోషాలు అని చెప్పేసి అంటారు ఈ దోషాలు కూడా ఉంటాయన్నమాట ఈ దోషం నుంచి బయటపడ్డానికి పితృశాపాన్ని బయటపడ్డానికి పరిష్కారం అనేది శీఘ్రంగా ఆచరించడానికి మోక్ష బలి విధానం అమావాస్య ప్రతి అమావాస్య రోజున ఈ యొక్క తిలతర్పణాలు ఆచరించడం పితృతిథిని అనంతి పాటించడం పితృదేవతల ఆశీర్వాదం కోసం అనేది పితృ ఒక కర్మల్ని ఆచరించడం పుణ్యక్షేత్రాల్లో కానీ గయాశ్రాద్ధని ఆచరించడం కానీ పుణ్యక్షేత్రాలు అంతా కూడా సప్త పుణ్యస్థానాలు అని చెప్పేసి అంటారన్నమాట ఆ పుణ్యస్థానాల్లో కనుక అవంతిక కాశీ గయా ఈ యొక్క బ్రహ్మకపాలం దగ్గర కానీ ఈ యొక్క బీహార్లో ఉండే విష్ణుపాతం దగ్గరైనా కానీ పిఠాపురంలో ఉండే పాదగేయ దగ్గరైనా కానీ ఈ పుణ్యస్థానాల్లో అంతా కూడా పిండ ప్రధానం ఆచరించడం మోక్షనారాయణ బలి విధానాలు గోకర్ణంలో కూడా మోక్ష నారాయణ బలి విధానం ఆచరిస్తూ ఉంటారు తద్వారా ఎవరైతే కనుక పితృదేవతలంతా కూడా వసురుద్ర ఆదిత్య స్వరూపంగా ఉన్న పితృదేవతలంతా కూడా ఆశీర్వాదం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా ఆనందమైన జీవితం సకాలంలో మీకంతా కూడా మంచి నడవడికతోటి పుణ్యకర్మాలు ఆర్జర్చుకోవడం వల్ల శీఘ్రంగా మీకు కళ్యాణ యోగం సిద్ధించడానికి దైవకృప భగవంతుడి యొక్క అనుగ్రహం వల్ల జగన్మాత అనుగ్రహం వల్ల ఒక పరాశక్తి అనుగ్రహం వల్ల మీకంతా కూడా శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కొంతమంది జాతకంలో కూడా ప్రధానంగా చూసుకుంటే వైరాగ్య యోగం అనేది కూడా ఉంటుంది కొంతమందికి ప్రధానంగా చూసుకుంటే కొన్ని వైరాగ్య యోగాల వల్ల ఈ యొక్క వివాహ యోగం అనేది విగిపడుతూ ఉంటుంది మరియు కొంతమంది జాతకాలు పొంతనలంతా కూడా సక్రమంగా లేకపోవడం వల్ల వివాహ బంధం అనేది కొంతవరకు డైవర్స్ దాక వెళ్ళడం కానీ జరుగుతూ ఉంటుంది ఇదన్నీ కూడా కర్మ సిద్ధాంతాన్ని అనుసరించే ఉంటుందన్నమాట ఇది ప్రధానంగా జ్యోతిష్య సిద్ధాంతాలని మీరు నిరూపణ చేసుకుని ప్రధానంగా జన్మజాతకాన్నంతా కూడా నిరూపణ చేసుకొని ఈ యొక్క వివాహ బంధాన్నంతా కూడా చూసుకోవడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది పరిష్కారం చేసుకోవడం వల్ల బంధం అనేది బలపడుతుంది యోగం సిద్ధిస్తుంది కళ్యాణ యోగం వల్ల వంశాభివృద్ధికి కారణమవుతుంది వంశానికంతా కూడా రక్షగా ఉంటుంది ఈ యొక్క భారతీయ వివాహ వ్యవస్థ అనేది అత్యంత పుణ్యప్రదమైన వ్యవస్థగా చెప్పడం జరుగుతుంది మీరు ఎప్పుడైతే కనుక ఈ యొక్క దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకోవడం స్త్రీల జాతకాల్లో చూసుకుంటే అష్టమస్థాన దోషం అని చెప్పేసి అంటారు అది మాంగళ్య దోషం అని చెప్పేసి అంటారు ఇంకోటి ప్రధానంగా చూసుకునేది ఈ యొక్క మాంగళ్య దోషం అని చెప్పేసి అంటారు కానీ దానికి దీనికన్నా కానీ ఇంకా ఇంకొక దోషం కూడా ఉంటుంది మళ్ళా ఈ యొక్క మాతృమూలకమైన పితృశాపం అని చెప్పేసి అని మరియు వంధ్యత్వ దోషం అని చెప్పేసి అని పంచమ స్థానంలో రాహుకేతులు కానీ కొన్ని గ్రహాలు కానీ ఉంటాయి కనుక సంతానానికి ఇబ్బంది అని చెప్పేసి అని కొన్ని అనారోగ్య ఇబ్బందులనే సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది ఇట్లాంటి దోషాలకంతా కూడా పరిష్కారాలు ఖచ్చితంగా శాస్త్రంలో ఉంటాయి దానికంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది సర్పశాపము సర్పదోషము ప్రధానంగా సర్ప దోషానికి సర్పగండానికి కారణమవుతుంది కొన్ని దోషాలనేది కూడా చెప్పడం జరుగుతుంది జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని యొక్క స్థానాలే కాకుండా ఈ యొక్క రాహుకేతు మధ్యలో అంతా కూడా అన్ని గ్రహాలు ఉన్నప్పుడు కానీ ఈ యొక్క పద్మకాల సర్పదోషము కర్కోటక కాల సర్పదోషము ఆదిశేష కాల సర్పదోషము కులింగ కాల సర్పదోషము యొక్క వాసుకి కాల సర్పదోషము అనేది కొన్ని నవ విధాలుగా ఉండే కాలసర్పదోషాలు అనేది ఉంటాయి పద్దెనిమిది రకాల కాల సర్పదోషాలు మహాదోషాలు ఉంటాయి ప్రతి ఒక్క జాతకంలో కూడా కాలసర్పదోషం స్వల్పంగా ఉంటుంది దాని నుంచి బయటపడడానికి పరిష్కారం అంతా కూడా సర్ప సర్ప్రతిష్ఠ నాగ ప్రతిష్ట సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ట అంతా కూడా ఆచరించుకోవడం శీఘ్రంగా కళ్యాణ యోగానికి కారణమవుతుంది కుజదోషం అని చెప్పేస్తుంటారు కుజదోషం అనేది భయపడడానికి అవసరం లేదు ప్రధానంగా చూసుకుంటే లగ్న చక్రవశాత్తు చంద్రలగ్నవశాత్తు శుక్రలగ్నవశాత్తు చూసుకోవడం జరుగుతుంది ఈ లగ్న చక్రవశాత్తులో కుజుడు కొన్ని స్థానాల్లో ఉంటే కనుక దోషకారుడు అని చెప్పేసి అంటారు దానికి పరిష్కారం ఆచరించుకోవడం కుంభ వివాహము శ్వేతర్క కళ్యాణం కానీ లేకపోతే అశ్వత్నారాయణ కళ్యాణం కానీ సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం కానీ శివపార్వతుల కళ్యాణం కానీ లక్ష్మీనారాయణ కళ్యాణం కానీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం కానీ తరచుగా ఆచరిస్తూ ఉండడం ప్రధానంగా శీఘ్ర కళ్యాణానికి యొక్క అవుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది కొంతమంది జాతకల్లో కనుక ముప్పై దాటిన తర్వాత ముప్పై ఐదు దాటిన తర్వాత వివాహ యోగం అనేది అన్నమాట దీన్ని ఆలస్య కళ్యాణంగా పరిగణలో తీసుకోవాలి దీనికి కారణం ఏంటంటే పూర్వజన్మ కర్మ సిద్ధాంతము పితృదోషం అని చెప్పుకోవడం జరుగుతుంది దీనికంతా కూడా కుజదోషం కూడా మీకు నవాంశలో కానీ లగ్న చక్రాల్లో కానీ ఉండడం వల్ల కూడా జరుగుతూ ఉంటుంది ఇది ఒకటే కారణం అనేది కాదు మీరు చేసుకున్న పూర్వకర్మ సిద్ధాంతాన్ని అనుసరించి మీ జీవన విధానం ఉంటుంది మీరు ప్రధానంగా ఈ దోషం నుంచి బయటపడాలి శీఘ్రంగా కళ్యాణ యోగం కావాలి అంటే గనక గోమాత దానాన్ని చేసుకోవడం మరియు గోమాత పూజని ప్రతినిత్యం కూడా ఆచరించడం శివపార్వతుల కళ్యాణం ఆచరించడం ప్రధానంగా యజ్ఞాతిక రుతులంతా కూడా ఆచరించడం ఎప్పుడైతే గనక యజ్ఞాతిక రతులంతా కూడా ఆచరించిన వాళ్ళకి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా శుక్రుడికి బృహస్పతికి మీ లగ్నవశాత్తు లగ్నాధిపతి సప్తమాధిపతి పంచమాధిపతి ద్వితీయాధిపతికి జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం ప్రధానంగా మీకంతా కూడా ఈ యొక్క స్థానాల్లో ఉండే గ్రహాలు ఏ గ్రహం అయితే బలహీనంగా ఉన్నాయో గ్రహాలకంతా కూడా శక్తి వచ్చే విధంగా గోచార ఈ యొక్క దశలో ఏ దశ నడుస్తుంది ఆ గోచార రీత్యా ఒక మీకు జాతకంలో ఏ దశ నడుస్తుంది ఏ మహర్దశ నడుస్తుంది గోచారీత్యా ఆ గ్రహం అంతా కూడా బలంగా ఉందా లేదా ప్రధానంగా కొంతమంది తెలియక రాహు రాహు మహర్దశలో కానీ కేతు మహర్దశలో కానీ వివాహం చేస్తూ ఉంటారు అట్లా చేయకూడదు ఎప్పుడు కూడా అట్లా చేస్తుంటే ఎక్కువ కేసెస్ అన్నీ కూడా ప్రధానంగా చూసుకుంటే దైవస్ దాకా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది రాహుమారు దశలో వివాహ యోగం అనేది ఎక్కువగా చేయకూడదు దానికి బృహస్పతి యొక్క దశ వచ్చిన తర్వాత వివాహ యోగం సిద్ధిస్తుంది దానికంతా కూడా జాతకరీత్యా ప్రభావం అనేది చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా ఈ పరిష్కారాలంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశ్వవశు నామ సంవత్సరంలో కళ్యాణ యోగం సిద్ధించడానికి అతిశీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి పరిష్కారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది ధనస్సు రాశి జాతకులకి గోచార రీత్యా విశ్వసన సంవత్సరంలో వివాహ యోగానికి పరిష్కారం అంతా కూడా చెప్తున్నాం అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించాలి ప్రధానంగా ఆలస్య కళ్యాణ దోషం నుంచి పరిహారం అంతా కూడా ఆచరించడం ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో తెలుసుకుందాం ధనుసు రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క గోచార రీత్యా బృహస్పతి అంతా కూడా సప్ ఈ యొక్క రాశ్యాధిపతిన ధనసు రాశి జాతిపతి బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిది తర్వాత కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం ఇక్కడ అంతా కూడా బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం అంతా కూడా చేయడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ సప్తమ స్థానంలో బృహస్పతి అంతా కూడా సప్తమ సప్తమ స్థానం నుంచి రాశిని అంతా కూడా వీక్షణ చేస్తున్నారు శని భగవానుడు కూడా దశమ దృష్టితో రాశిని చూస్తున్నారు ఇక్కడ వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మరియు జన్మజాతకంలో గనక బృహస్పతి శుక్రుడు ఇక్కడ అంగారకుడు యొక్క రంగా ఉండాలి లగ్న చక్రవశాతం అంతా కూడా కొన్ని గ్రహాలు యొక్క రంగా ఉండాలి చంద్ర భగవానుడు ఈ ఐదు గ్రహాల యొక్క కేంద్రంగా శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం శివ కళ్యాణం ఆచరించడం సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఆచరించడం ఈ యొక్క సీతారాముల కళ్యాణం ఆచరించడం అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది పసుపు కొమల మాలనంతా కూడా అమ్మవారి దేవాలయంలో మంగళవారము గురువారం శుక్రవారం రోజున ప్రతినిత్యం కూడా పసుపు కుమల మాలలంతా కూడా ఆచరించడం మాలనంతా కూడా అలంకరణ చేయడం పసుపు కుమలతో అమ్మవారికి అర్చన చేయించడం శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది స్త్రీలంతా కూడా పసుపు కుమలంతా కూడా ముత్త వాయినంగా ఇస్తూ ఉండడం వల్ల పసుపు గౌరీ నోమో అని చెప్పేసి అంటారు ఇదంతా కూడా ఈ గౌరీదేవి నోమో విధానంగా అంతా కూడా పసుపు కుమలంతా కూడా వాయినంగా ఇస్తూ ఉంటే గనక గురువారం రోజున కానీ శుక్రవారం రోజున కానీ ఈ వాయనం ఇస్తూ ఉంటే గనక శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుాయ నమ నామాన్ని ప్రతినిమిషం కూడా జపాని ఆచరించండి తద్వారా శ్రీ సూక్త పారణ వేద పండితులతోటి జపాన్ని ఆచరించండి మహాలక్ష్మీదేవి మూలమంత్రంతో జపానీ ఆచరించుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది రాజశ్యామల యజ్ఞాధికలు ఆచరించుకోవడం దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు కాలబెరువ శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా చూసుకుంటే వారాహిదేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ప్రతినిత్యం కూడా ఎవరి జాతకంలో కనుక ఈ యొక్క పితృదోషము పితృశాపం కానీ ఉంటే కనుక అంగారక దోషం ఉంటే కనుక పరిహారార్థమంతా కూడా ఆచరించుకోవడం కుంభవివాహాన్ని కానీ స్వేతరక కళ్యాణం కానీ ఆచరించడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం చూపించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమీ నమ